అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Assistant choreographer పై లైంగిక వేధింపుల ఆరోపణల కేసులో టాలీవుడ్ choreographer jani master ను నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే కోర్టు అనుమతితో అతడిని నాలుగు రోజుల పాటు కస్టడీకి తీసుకొని విచారించింది. అయితే అతడి నుంచి పలు కీలక విషయాలను రాబట్టారు పోలీసులు. అనంతరం చంచల్గూడ జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే తనకు ఐదు రోజుల మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు జానీ మాస్టర్ తరపు న్యాయవాది. ఢిల్లీలో ఉత్తమ నృత్య దర్శకుడిగా అవార్డు అందుకోవాల్సి ఉందని, అందుకే తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోర్టును కోరారు జానీ తరపు న్యాయవాదులు. జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్ పై విచారణను రంగారెడ్డి జిల్లా కోర్టు వచ్చే నెలకు వాయిదా వేసింది. కానీ జానీ మాస్టర్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పై నార్సింగ్ పోలీసులు రంగారెడ్డి జిల్లా ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక ఫోక్సో కోర్టులో కౌంటర్ కూడా దాఖలు చేశారు. అతడికి బెయిల్ ఇస్తే సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉందని కౌంటర్ పిటిషన్లో పోలీసులు పేర్కొన్నారు. విచారణ సమయంలో బెయిల్ ఇవ్వద్దని కోర్టును కోరారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం తదుపరి విచారణను అక్టోబర్ ఏడుకు వాయిదా వేసింది. ఇదిలా ఉంటే అసలు జానీ మాస్టర్ జైల్లో ఉండగానే ఈ వివాదంపై సినిమా ఇండస్ట్రీలో పెద్ద దుమారమే చెలరేగింది. స్టార్ హీరో ప్రమేయంతోనే జానీ మాస్టర్ పై ఫిర్యాదుల పరంపర జరిగిందని సోషల్ మీడియాలో చర్చ కూడా మొదలైంది. కానీ సదరు సినిమా నిర్మాత మాత్రం ఈ వాదన అసంబద్ధమంటూ కొట్టిపారేశారు. తనపై పెద్ద కుట్ర జరుగుతోందని, ఉద్దేశపూర్వకంగానే ఎవరూ తనను కార్నర్ చేస్తున్నారని, బాధితురాలి ఆరోపణలు నిజం కాదని, పెళ్లి చేసుకోవాలని ఆమె మానసికంగా హింసించిందని జానీ మాస్టర్ పోలీసుల ఎదుట వాపోయినట్లుగా తెలుస్తోంది. నిజానికి విచారణలో జానీ మాస్టర్ ఏం చెప్పారు, ఆయన చెప్పిన మాటలను ఎవరిని జైల్లో ఉంచుతాయి అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.